అని దాన్ని
బ్రాండింగ్ కూడా మంచిగా చేసారు, డార్లింగ్ అన్న పదం పెట్టి.
డార్లింగ్ అంటే ఇక అది ముందు చాలా అంటే మనోడు ఫస్ట్ టైటిల్ why this Kolaveri నాకు 2019లో అయిపోయినప్పుడు.
ఓకే, అంటే మీకు తమిళ్లో కూడా మీ డామినేషన్, అక్కడ కూడా మార్కెట్, అక్కడ కూడా ఫ్యాన్స్,
సార్ అంటే ఇప్పుడు బేసికలీ మనదాకా రైతు బజార్ మార్కెట్ అన్నారు కదా మనది, సో కొంచెము సూపర్ మార్కెట్
స్టాండర్డ్స్ ప్రకారం కూడా ఇది బేకార్ జోకర్ అదే.
సో ఇక why this Kolaveri అంటే ఇక్కడ అంత అర్థం కాదు భయ్య మనకి, తెలుగులో కదా, తెలుగు పేర్లు ఏమైనా పెట్టుకుందాం అని ఆలోచించి ఒక 10 పేర్లు ఆలోచించి ఏం కాదంటే, బట్ ఇక డార్లింగ్ అయితే పేరు అంటే సినిమాకు కూడా కొంచెం సూట్ అవుతుందని అట్లా అనుకున్నాం అనమాట. సో అట్లా డార్లింగ్ డార్లింగ్ అని అట్లా.
But do you call her your darling in the film?
Yeah, I do call.
Finally, yeah, that's the crux of the film
Yeah. అంటే అదిగా యా ఒక దగ్గర కాదు, చాలా దగ్గర డార్లింగ్ డార్లింగ్ అని బేసికలీ దాన్ని ఆమె కూడా అంటది ఫైనల్లీ.
అంటారు. కానీ ఆమె అనదు, ఆమె కూడా అంటది. ఓకే,
సో అట్లా మొత్తానికి డార్లింగ్ చేసినాం దాన్ని ఇక అది. బట్ నువ్వు డార్లింగ్ అని అంటే ఇండస్ట్రీకి వచ్చే ముందు అయితే నేను పెద్దగా డార్లింగ్ అని వాడుతుండే కాదు.
నాది కూడా పోస్ట్ యాక్టింగ్ కెరియర్ స్టార్టింగ్ అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ డార్లింగ్ డార్లింగ్.
ఎక్కువ డార్లింగ్ డార్లింగ్ అందరినీ డార్లింగ్ అని పిలుచుకున్నా. నువ్వు ఎప్పుడైనా పోయం రాసేటప్పుడు ఎప్పుడైనా వాడినావు ఆ పదం డార్లింగ్ అని? అంటే నువ్వు పోయట్రీ రాసినావు
లేదా
ఎప్పుడు? అంటే నీకు ఇంతకుముందు బిఫోర్ ఫిలిమ్స్ నీకు డార్లింగ్ అనే వర్డ్ యూసేజ్ ఎంత ఆఫన్ ఉంటుండే? లైక్
సడన్గా ఇప్పుడు అడిగితే I can't remember much.
పెద్దగా వాడలే కదా basic.
Darling is also the name of a river. I think it's in Australia.
Australia నువ్వు వెళ్ళినావు కదా అప్పుడు,
నేను పోయినా అన్న విషయం పక్కకు పెడితే నాకు జాగ్రఫీ క్లాస్ నుంచి గుర్తుంది ఏంటంటే Darling is a river in Australia.
అదే in Australia. ఆహా,
దాన్ని మా ఫ్రెండ్ గాడు ఒకడు లేపి అది పేరు చెప్పరా అంటే డార్లింగ్ అని చెప్పకుండా డార్జిలింగ్ అంటే వన్ బర్త్డే. అందుకే గుర్తు.
ఆస్ట్రేలియాలో డార్జిలింగ్ అన్నాడు
వివేక్ సాగర్ సాబ్ ఎట్లా చేసి మ్యూజిక్ మంచిగా చేసి ఉంటాడు.
మనోడు. తీసుకొచ్చిన థీమ్ కానీ లేకపోతే స్టైల్ కానీ I think Ashwin has influenced him very very much. So I think నాకు కూడా స్పెషల్లీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఖలాసే విన్నావు, did you feel any parts of it was like repeated by himself like?
లేదు.
సో అంటే I remember కలాసలో ఫస్ట్ బీట్ ఒకటి వస్తుంది కదా ఒకటి, అది కొంచెం ఇది ఎక్కడో అన్నట్టు, లేదు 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 అని మన some of our friends were also very Vivek ardent fans, వాళ్ళు కూడా అరే ఇది కాదు కాదు ఇది కొత్త పాట అన్నట్టు చెప్పారు. So that was very interesting to know. And నిన్న మొన్న 2 days ago we had Rahi song వచ్చింది, అది కూడా it is very unlike Vivek Sagar అని నాకు అనిపించింది.
Describe Ashwin Ram in 5 adjectives.
Exceptional leadership క్వాలిటీగా, లీడర్షిప్ క్వాలిటీస్ తర్వాత చెప్పాలనుకున్న విషయంని ఇప్పుడు ఒక్కొక్కరు, ఇప్పుడు మనకి మన యాక్టర్స్ లాగా ఇప్పుడు ఒక డైరెక్టర్ ఒక 4-5 యాక్టర్స్కి ఒకేసారి ఒక సీన్ చెప్తే ఐదుగురు డిఫరెంట్గా అర్థం చేసుకుంటాడు కదా, అది చేసుకుంటాం.
అందుకే మన వాళ్ళు చెప్పడం మానేశారు కంప్లీట్గా.
సో కానీ మనోడు ఏంటంటే
మోస్ట్లీ వాడు ఎవడో వచ్చి మనకి సీన్ చెప్తూ ఉంటే మనం వింటాం.
యా, సో ఇట్లా మనోడు ఏం చేస్తాడంటే ఈచ్ ఇండివిజువల్ యాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎట్లా అర్థమవుతుందో అనేది ముందే అర్థం చేసుకొని మనోడు ఇట్లా టైలర్ మేడ్గా చెప్తాడు అనమాట.
బా customization
So he'll customize the instructions to you, especially when you're shooting. అంటే షూటింగ్ అప్పుడు బేసికలీ మనం ఏంటంటే కొంచెం వేరే ఏదో అనుకొని మనం చేస్తుంటాం. లేదు లేదు సార్, దీనికి A plus B is equal to A plus B whole square, ఇట్లాంటి ఇట్లాంటి అన్నీ చెప్తుంటారు అనమాట. అంటే in terms of giving you the right information, that man aces it.
అది.
This man aces it.
So he knows what he wants
Yes, and he definitely knows what he doesn't want.
because he's been holding on to this for the last 7 years.
Yeah, almost 7 years, and apparently he's given more than 120 narrations. దాంట్లో 100 Sitaram కూర్చోడు basically, because Sitaram, yeah, is also the creative producer of this film.
Sitaram is our manager, is also the creative producer.
అట్లా మనోడికి చెప్పే విషయాన్ని కానీ అదంతా తీసుకొచ్చే అండ్ ప్రాసెస్ రా, man follows the basic film making process.
ఇప్పుడు ఆయన నిద్రలో లేపి సీన్ చెప్పు అంటే చెప్పేస్తాడు కదా మనోడు.
పడుకోడు actually. He only sleeps for the last, at least for last 6 months he's only been sleeping on, surviving on 2 to 3 hours of sleep a day.
That's not a good thing.
The right film making fundamentals correct follow చేస్తాడు. అంటే we had a writing తర్వాత రీడింగ్,
అదే because మనం ఇప్పుడు ఎంత బేర్ మినిమంకి సెటిల్ అయినామంటే ఫండమెంటల్స్ ఫాలో అవడం అన్నది చాలా గొప్ప విషయం.
అంటే దానికి మళ్ళీ మా అందరికి రీడింగ్ ఇచ్చి అందరిని ఒప్పించిన తర్వాత నేను నా భావి attended workshop in the same room, కొంచెం పక్క రూమ్ అనుకోగానే.